అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే వచ్చింది. దేశ చరిత్రలోనే మొట్టమొదటిది రాష్ట్రపతి సంచలన నిర్ణయం అంటూ అప్డేట్ వచ్చిందండి. ఆ వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వేరే కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు అనంతరం టీడీపీ శ్రేణుల దాడులపై వైసీపీ ఎంపీలు రాష్ట్రపతి ముర్ముకు ఫిర్యాదు చేశారు. ఏపీలో శాంతి భద్రతను పరిరక్షించాలని రాష్ట్రపతిని కోరినట్లు రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డి మీడియా సమావేశంలో పేర్కొన్నారు. వారం రోజులుగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు దాడులకు తెగబడుతున్నారని వెల్లడించారు. ఏపీలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడిందని ఆరోపించారు. ప్రమాణ స్వీకారానికి ముందే చంద్రబాబు హింసను ప్రేరేపించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీ చట్టం లేదు, ఇక స్వేచ్ఛ లేదు, అన్యాయమే రాజ్యం వెళ్తుందని వాపోయారు. కనీసం ఫిర్యాదు చేస్తామన్నా కూడా పోలీసులు ఫిర్యాదు తీసుకోవడం లేదని పేర్కొన్నారు. పోలీసు వ్యవస్థ నీరుగారిపోయిందని, నిస్తేజంగా మారిపోయిందని ఆరోపించారు. బాధితులు ఆక్రందనను తెలుసుకోవాలని చంద్రబాబు సూచించారు. వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ఏపీలో టీడీపీ దాడులపై చర్యలు తీసుకోకపోతే న్యాయ పోరాటం చేస్తామని అన్నారు. ఫలితాల అనంతరం జరిగిన దాడుల్లో ఇద్దరు వైసీపీ కార్యకర్తలు చనిపోయారని, రాష్ట్రంలో రాక్షస పాలన మొదలైందని విమర్శించారు. టీడీపీ దాడులపై ప్రధాని, హోంమంత్రి, ఎన్హెచ్ఆర్సీకి కూడా ఫిర్యాదు చేశామని తెలిపారు.